ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఆళ్వార్ల యొక్క పాసురాలతో కీర్తించబడిన నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభైకి పైగా దివ్యదేశాలు మరియు నాయనార్ల యొక్క పతిగాలతో గౌరవించబడిన రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవక్షేత్రాలలో సుమారు రెండు వందల డెబ్బై శివక్షేత్రాలను ప్రత్యక్షంగా దర్శించి ఆలయాల యొక్క విశేషాలను మీకు వీడియోల రూపంలో అందించడం జరిగినది. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాల వైపు నా ప్రయాణం అనే ఈ వీడియో సిరీస్ లో భాగంగా మొదటి పార్ట్లో తమిళనాడులోని తిరుచినాపల్లి నగరం చుట్టుపక్కల గల ఆరు దివ్యదేశాల గురించి, రెండో భాగంలో తమిళనాడులోని కుంభకోణం పట్టణం చుట్టుపక్కల గల పన్నెండు దివ్యదేశాల గురించి, మూడో భాగంలో తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో గల పదిహేను దివ్యదేశాల గురించి, నాలుగో భాగంలో మయిలాడుతురై నుంచి నాగపట్టణం వెళ్ళి తిరిగి మయిలాడుతురైకి వచ్చే మార్గంలో గల నాలుగు దివ్యదేశాల గురించి తెలుసుకున్నాము. ఈ ఐదో భాగంలో మయిలాడుతురై చుట్టుపక్కల గల నాలుగు దివ్యదేశాల గురించి తెలుసుకుందాము. ఒక దివ్యదేశం నుంచి మరొక దివ్యదేశానికి వెళ్లే మార్గంలో గాని లేదా ఆ దివ్యదేశాలకు అత్యంత సమీపంలో గాని ఇతర ముఖ్యమైన ఆలయాలు ఉంటే వాటిని కూడా తెలియజేస్తాను. మీకు సమయం ఉంటే వాటిని కూడా దర్శించుకుని వెళ్ళండి. మయిలాడుతురై పట్టణం నుంచి బస్సులో వెళ్ళి ఈ నాలుగు దివ్యదేశాలను చూడాలనుకునే వారికి నేను ఈ వీడియోలో ఏ టెంపుల్కి ఏ రూటు బస్సు ఎక్కాలి, ఎక్కడ దిగాలో తెలియజేస్తాను. ఈ ప్రయాణంలో మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తమిళనాడులోని ఎక్కువ శాతం ఆలయాలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మూసివేసి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు తెరుస్తారు. ఈ వీడియోలో మనం చూడబోయే నాలుగు దివ్యదేశాలను వరుసగా చూస్తే ఇరవై మూడవ దివ్యదేశమైన తేర్ అలందూరులోని దేవాదిరాజ పెరుమాళ ఆలయము, ఇరవై నాలుగవ దివ్యదేశమైన తిరుచిరుపులియూరులోని స్థలసైన పెరుమాళ ఆలయము, ఇరవై ఐదవ దివ్యదేశమైన తలైచెంగాడులోని నాన్ మదియన్ పెరుమాళ ఆలయము, ఇరవై ఆరవ దివ్యదేశమైన తిరు ఇందర్లూరులోని శ్రీ పరిమళ రంగనాథ స్వామి ఆలయము. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఇరవై మూడవ దివ్యదేశమైన తేరు అలందూరులోని దేవాదిరాజ పెరుమాళ ఆలయము తమిళనాడులోని మయిలాడుతురై పట్టణానికి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని దేవాదిరాజ పెరుమాళని, లక్ష్మీదేవిని సంగమలవల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని గరుడ విమానమని, ఆలయ కోనేరుని దర్శన పుష్కరిణి అని పిలుస్తున్నారు.
గర్భగుడిలో దేవాదిరాజ పెరుమాళ్ తూర్పుముఖముగా నిలబడి ఉన్న భంగిమలో ప్రహ్లాదుడు గరుత్మంతుడు సమేతంగా భక్తులను ఆశీర్వదిస్తున్నారు. బ్రహ్మదేవుని యొక్క కోరిక మేరకు మహావిష్ణువు గోపాలబాలుడి రూపములోని కృష్ణుడిగా ఈ ప్రాంతములో అవతరించారు. అందుకే ఈ ఆలయంలోని శ్రీకృష్ణుణ్ణి అమర వియ్యప్పన్ అని పిలుస్తున్నారు. అమరు వియ్యప్పన్ అనే తమిళ పదానికి గోవులకు మిత్రుడు అని అర్థము. విష్ణు ఆలయాలలో ఎదురుగా ఉండాల్సిన గరుత్మంతుడు ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువుకు పక్కనే ఉండడం విశేషము. ప్రశాంతంగా ఉన్న మహావిష్ణువుని చూడాలని ప్రహ్లాదుడు తపస్సు చేసి మరీ గర్భగుడిలో స్థానం పొందారు. ఈ ఆలయాన్ని ప్రశాంత వాతావరణంలో దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఉదయం ఏడు గంటలకు ఈ ఆలయాన్ని చేరుకోగలిగితే ఈ ఆలయంతో పాటు ఈ ఆలయానికి అత్యంత సమీపంలోనే ఉన్న రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవ క్షేత్రాలలో నూట యాభై ఆరవ శివక్షేత్రమైన శ్రీ వేదపురీశ్వరాలయాన్ని కూడా చూడవచ్చు. ఈ తేర్ అలందూరులోని దేవాదిరాజ పెరుమాళ ఆలయం యొక్క పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో ఇరవై మూడు దివ్యదేశం Sreedhar Raju అని టైప్ చేయండి. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఇరవై నాలుగవ దివ్యదేశమైన తమిళనాడులోని తిరుచిరు పులియూరులో గల స్థలశయన పెరుమాళ ఆలయము mayiladuthurai పట్టణం నుంచి తిరువారూరు వెళ్లే మార్గములో సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో కలదు. ఇరవై మూడవ దివ్యదేశమైన దేవాదిరాజ పెరుమాళ ఆలయం నుంచి ఈ ఆలయం సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని స్థలశయన పెరుమాలు, అరుళ్ మా కడల్ పెరుమాలని, లక్ష్మీదేవిని తిరుమామగల్ నాచియారని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని నందివర్ధన విమానమని, ఆలయ కోనేరును మానస తీర్థమని పిలుస్తారు. ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు భుజంగశయన భంగిమలో దక్షిణాభిముఖంగా కలరు. మహాశివభక్తుడైన వ్యాఘ్రపాద మహర్షి మోక్షం కోసం మహాశివుని ఆదేశం మేరకు శ్రీరంగం వెళుతూ వృద్ధాప్యంలో ఉండి కంటి చూపు సరిగ్గా లేనందున దారి తప్పి ఈ ప్రాంతానికి వచ్చి దిక్కుతోచక మహావిష్ణువు గురించి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చిన మహావిష్ణువు ఈ ప్రాంతంలో శ్రీరంగంలో లాగానే అతి పెద్ద భుజంగశయన భంగిమలో రంగనాథ స్వామిగా కనిపించారు. కంటి చూపు సరిగ్గా లేని వ్యాఘ్రపాదుడు ఆ అతి పెద్ద రూపాన్ని పూర్తిగా చూడలేక చిన్న రూపంలో కనపడమని ప్రార్థించగా స్వామి బాలశయన భంగిమలో వ్యాఘ్రపాదుడి కనిపించారు. ఆ వ్యాఘ్రపాదుడి పేరు మీదుగానే ఈ గ్రామానికి తిరుపులియూర్ అనే పేరు వచ్చింది. శ్రీరంగము తరువాత మహావిష్ణువు దక్షిణాభిముఖముగా భుజంగశయన భంగిమలో దర్శనమిచ్చే ఆలయం ఇది మాత్రమే.
ఈ ఆలయంలోని మహావిష్ణువుని దర్శించుకున్నాక ఆలయ కోనేరు సమీపంలోని ఆదిశేషుని దర్శించి స్వామికి పాలు పాయసాన్ని సమర్పిస్తే నాగదోషం నుంచి విముక్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయాన్ని ప్రశాంత వాతావరణంలో దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో ఇరవై నాలుగు దివ్యదేశము Sreedhar Raju అని టైప్ చేయండి. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఇరవై ఐదవ దివ్యదేశమైన తలైచెంగాడు గ్రామంలోని నాన్మదియ పెరుమాళ్ ఆలయం మయిలాడతురై పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో పూంపుహారు పట్టణానికి వెళ్లే మార్గములో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని నాన్మదియ పెరుమాళని, లక్ష్మీదేవిని తలైచెంగ నాచియారు, సంగమలవల్లి తాయారని పిలుస్తున్నారు. చంద్రుడు బృహస్పతి భార్య అయిన తారను మోహించాడు. ఈ విషయాన్ని గ్రహించిన బృహస్పతి చంద్రుడిని కుష్ఠరోగిగా మారమని శపించారు. అదే విధముగా దక్షుని కుమార్తెలైన ఇరవై ఏడు మందిని చంద్రుడు వివాహం చేసుకునేటప్పుడు అందరికీ ఒకే విధమైన ప్రేమను పంచుతానని మాటనిచ్చి ఆ మాటను తప్పి రోహిణిని మాత్రమే ఎక్కువగా ప్రేమించారు. మిగిలిన కుమార్తెలు దక్షుడికి ఫిర్యాదు చేయగా దక్షుడు చంద్రుడి ముఖారందము రోజు రోజుకు క్షీణిస్తుందని శపించారు. ఈ రెండు శాపాల కారణంగా అందవికారంగా మారిన చంద్రుడు శ్రీరంగము, తిరు ఇందలూరు మరియు ఈ తలైచెంగాడులలో శాప విమోచన కోసం కఠోర తపస్సు చేసి మహావిష్ణువు యొక్క ఆశీస్సులతో శాప విమోచన పొందారు. చంద్రుని యొక్క విన్నపం మేరకు మహావిష్ణువు ఈ ఆలయంలో చంద్రుని శిరసపై అలంకరణగా ఉంచుకున్నారు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆలయ పూజారి ఆలయ విరామ సమయమైన మధ్యాహ్నం కూడా ఆలయంలోనే ఉంటారు. కనుక ఆలయాల బ్రేక్ టైంలో ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. నేను ఈ ఆలయాన్ని సాయంత్రం మూడు గంటల సమయంలో దర్శించుకున్నాను. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో ఇరవై ఐదు దివ్యదేశం Sreedhar Raju టైప్ చేయండి. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఇరవై ఆరవ దివ్యదేశమైన తిరు ఇందలూరులోని శ్రీ పరిమళ రంగనాథ స్వామి ఆలయము తమిళనాడులోని మయిలాడదురై బస్టాండ్కి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని పరిమళ రంగనాథుడని, లక్ష్మీదేవిని పరిమళ రంగనాయకి మరియు చంద్రశాప విమోచనవల్లి అని పిలుస్తున్నారు.
ఈ ఆలయ విమానాన్ని వేదచక్ర విమానమని, ఆలయ కోనేరును ఇంద్ర పుష్కరిణి అని పిలుస్తారు. ఇందు అనగా చంద్రుడు. చంద్రునికి శాప విమోచన జరిగిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని తిరు ఇందలూరు అని పిలుస్తున్నారు. పవిత్ర కావేరీ నదీ తీరంలో గల పంచరంగ క్షేత్రాలలో ఈ ఆలయము కూడా ఒకటి. పంచరంగ క్షేత్రాలు వరుసగా కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు నగరానికి సమీపంలో శ్రీరంగపట్టణంలో గల ఆది రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి నగరానికి సమీపంలోని శ్రీరంగంలో గల కస్తూరి రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడులోని తిరుచ్చికి సమీపంలోని కోవిలడిలో గల అప్పల రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడులోని మయిలాడుతురై సమీపంలోని తిరు ఇందలూరులో గల ఈ పరిమళ రంగనాథ స్వామి ఆలయము, తమిళనాడులోని కుంభకోణం పట్టణంలో గల శ్రీ సారంగపాణి ఆలయము. ఈ ఆలయంలోని పరిమళ రంగనాథ స్వామి వీరశయన భంగిమలో ఆయుధాలను ధరించి శయనించి ఉన్నారు. స్వామివారి తల వద్ద కావేరీ మాత కలరు. పాదాల వద్ద యమధర్మరాజు, అంబరీషరాజు విగ్రహాలు కలవు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో మయిలాడుతురై పట్టణంలో గల రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ల శైవ క్షేత్రాలలో శక్తివంతమైన నూట యాభై ఏడవ శివక్షేత్రమైన మయూరనాథ స్వామి ఆలయము కలదు. ఈ ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించండి. ఈ ఆలయము రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. ఈ పరిమళ రంగనాథ స్వామి ఆలయం యొక్క పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో ఇరవై ఆరు దివ్యదేశము Sreedhar Raju టైప్ చేయండి. పై విధముగా మయిలాడుతురై నుంచి బస్సులో ప్రయాణించి ఈ నాలుగు దివ్యదేశాలను ఒక్కరోజులోనే దర్శించుకోవచ్చు. మయిలాడుతురై తమిళనాడులో ఒక పెద్ద పట్టణం కనుక చెన్నై నుంచి మంచి బస్సు సౌకర్యాలు కలవు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి ఈవినింగ్ ఏడు గంటలకు బయలుదేరి నాగపట్టణం వెళ్లే ఒక తమిళనాడు బస్సు మయిలాడుతురై పట్టణానికి ఉదయం ఐదు గంటలకు చేరుకుంటుంది. ఇరవై మూడవ దివ్యదేశమైన తేరలందూరులోని దేవరాజు పెరుమాళ ఆలయానికి వెళ్ళడానికి మయిలాడుతురై బస్టాండ్ నుంచి కుంభకోణం వెళ్లే బస్సుని ఎక్కి సుమారు పది కిలోమీటర్ల దూరంలోని కోమల్ రోడ్డు వద్ద దిగి అక్కడి నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఈ తేరలందూరు ప్రాంతానికి బస్సులో గాని ఆటోలో గాని వెళ్ళవచ్చు. ఉదయం ఏడు గంటలకంతా ఈ తేరలందూరుకి చేరుకొని అక్కడ గల దివ్యదేశం మరియు పాడలపెట్ట శైవ క్షేత్రాలను ఉదయం తొమ్మిది గంటలకంతా దర్శించుకోండి.
అక్కడి నుంచి బస్సులో గాని లేక ఆటోలో గాని బయలుదేరి సుమారు పది కిలోమీటర్ల దూరంలోని మంగనల్లూరు బస్టాండ్కి చేరుకోండి. మంగనల్లూరు బస్టాండ్ నుంచి తిరువారూరు మార్గంలో వెళ్లే బస్సునెక్కి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోని కొల్లుమంగడి బస్టాండ్లో దిగి అక్కడి నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలోని ఇరవై నాలుగవ దివ్యదేశమున్న తిరుచిరు పులియూరు గ్రామాన్ని చేరుకోండి. ఇరవై నాలుగవ దివ్యదేశం దర్శనం పూర్తి అయ్యాక కొల్లుమంగడి క్రాస్ వద్దకొచ్చి అక్కడి నుంచి నేరుగా మయిలాడుతురై బస్సునెక్కి పదహారు కిలోమీటర్ల దూరంలోని మయిలాడుతురైకి వచ్చేయండి. మయిలాడుతురైలో లంచ్ చేసి అక్కడి నుంచి పూంపుహార్ వెళ్లే బస్సునెక్కి పదహారు కిలోమీటర్ల దూరంలోని కరువి క్రాస్ వద్ద దిగి అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోని ఇరవై ఐదవ దివ్యదేశమైన తలైచెంగాడులోని నాన్మదే పెరుమాళ్ ఆలయానికి ఆటో మాట్లాడుకుని వెళ్ళి తిరిగి అదే ఆటోలో కరువుకు వచ్చేయండి. ఈ ఇరవై ఐదవ దివ్యదేశానికి చెందిన పూజారి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆలయంలోనే ఉంటారు కనుక మీరు ఆలయాల యొక్క బ్రేక్ టైంని ఈ ఆలయ దర్శనానికి వినియోగించండి. కరువు బస్టాండ్ నుంచి తిరిగి మయిలాడుతురైకి వచ్చి మయిలాడుతురైలో ఉన్న ఇరవై ఆరవ దివ్యదేశమైన పరిమళ రంగనాథ స్వామిని దర్శించుకొని తరువాత అక్కడికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలోని మయూరనాథ స్వామి ఆలయాన్ని కూడా ప్రశాంతంగా దర్శించుకొని ఒకరోజు యాత్రను పూర్తి చేయండి. తమిళనాడులో మయిలాడుతురై ఒక పెద్ద పట్టణం కనుక వసతి సౌకర్యాలు బాగానే ఉన్నాయి. తరువాత వీడియోలో మరొక పట్టణాన్ని ఆధారం చేసుకొని కొన్ని దివ్యదేశాలను ఎలా దర్శించుకోవాలో చూద్దాము. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పనిసరిగా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలను మరియు రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవ క్షేత్రాలను దర్శించుకునే భాగ్యాన్ని ఆ దేవదేవుడు కలగచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ
నారాయణాయ. ఓం నమో.